అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనీసం ఒక రోజుకి ఒక నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నారు అంటే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరన్నమాట. మీకున్న సంపద అనేది అంతకంత రెట్టింపు అవుతుంది. అలానే చేతిలో రూపాయి కూడా మిగలడం లేదు అని అనుకునే వాళ్ళకి రూపాయి అనేది కూడా రూపాయి కాదు కదా, పది రూపాయలు వాళ్ళకి వెయ్యి రూపాయలుగా లక్ష రూపాయలుగా మారడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంటుంది. మరి ఇంత శక్తి ఉంటుంది కదా దీనికి, ఇది చాలా పెద్ద మంత్రమేమో అని చెప్పి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదన్నమాట. చాలా చిన్న మంత్రమే, అందరూ చెప్పుకోదగ్గ మంత్రమే కాబట్టి మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, అస్సలు భయపడకుండా, అధైర్యపడకుండా నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకుంటే సరిపోతుంది అనమాట. ప్రతిదీ కూడా మీ సొంతమైపోతుంది. కాకపోతే మనం దీనికి దీనికోసంగా మనం నమ్మకంతో చేయాలన్నమాట. అప్పుడే మనకి మంచి ఫలితం అయితే ఉంటుంది. అలా మీరు ఎప్పుడైతే నమ్మకంతో నమ్మి ఈ మంత్రాన్ని పఠించడం మొదలు పెడతారో ఆ క్షణం నుంచి మీ జీవితం అనేది ఎంతో సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా మారుతుందన్నమాట. ఇలా కాకుండా మీరు నమ్మకం ఏమీ లేకుండా అధైర్యపడుతూ భయపడుతూ అక్కడే కూర్చుంటే ఏది కూడా సాధించలేరన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా అస్సలు నిర్లక్ష్య పడకండి. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మనం ధైర్యంగా ముందుకు అడుగు వేస్తేనే కదా ఏదైనా కూడా సాధించగలము. అలా కాకుండా ఏదో ఒకటి భయపడుతూ తడబడుతూ ఉన్నారు అంటే ఏదో ఒకటి మీరు అసలు ఏది కూడా సాధించలేరన్నమాట. కాబట్టి ఎప్పుడు అలా చేయకుండా ధైర్యంగా మంచిగా ఆలోచించి మంచి పనులు చేస్తూ ఉండండి. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుళ్ళు కుతంత్రాలు, ఎన్ని ప్రయోగాలు చేసినా సరే మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదన్నమాట. మరి మన సంపదను రెట్టింపు చేసే ఆ మంత్రం ఏంటి, మనం చెప్పుకోవాల్సిన ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనమైతే తెలుసుకుందామండి. ముందుగా ఏంటి అంటే ఒక ముఖ్యమైన విషయం ఫ్రెండ్స్, ఏంటి అంటే శ్రీ అనే పదం అనేది ఎన్నో మీకు తెచ్చిపెడుతుంది అనమాట. అసలు దాని అర్థం అంటే ఏంటి, Lakshmi అనేది కానీ సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అనేవి మనకు కలుగుతూ ఉంటాయి. చాలామంది కూడా వాళ్ళ పేర్లు వెనక కానీ ముందు కానీ శ్రీ అనేది పెట్టుకొని చేస్తూ ఉంటారన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇక మరి శ్రీ అనే ఒక్క అక్షరంతోనే మనం ఇప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకుంటాము. మరి ఆ మంత్రం ఏంటి అంటే శ్రీ ఐ నమః, శ్రీ ఐ నమః, శ్రీ ఐ నమః, శ్రీ ఐ నమః, శ్రీ ఐ నమః. ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము. చాలామంది కూడా ఓం శ్రీ ఐ నమః అని చెప్పి కూడా ఓంకారాన్ని ముందైతే కలుపుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా ఓం అని అలా కలుపుకొని చెప్పుకున్నా కూడా మంచిదే. కాకపోతే ఓం శ్రీ ఐ నమః అని చెప్పుకోవడం దానికన్నా కూడా శ్రీ ఐ నమః అని చెప్పుకుంటే ఇంకా చాలా మంచిది. చాలా త్వరగా కూడా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ మంత్రాన్ని కనీసం ఒక నూట ఎనిమిది సార్లు చెప్పుకోనండి. ఒక మీకు ఎంత ఒక ఐదు నిమిషాలు కానీ పడుతుందేమో అంతేను, అంతకుమించి మీకు పెద్ద సమయం ఏమీ కూడా పట్టదన్నమాట. కాబట్టి ఏమీ కూడా భయపడకుండా ప్రశాంతంగా కూర్చొని, అది పొద్దున కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ మీకు ఎప్పుడు ఖాళీగా ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు కూర్చొని నూట ఎనిమిది సార్లు శ్రీ ఐ నమః, శ్రీ ఐ నమః, శ్రీ ఐ నమః అన్న మంత్రాన్ని చెప్పుకుంటూ ఉండండి. ఖచ్చితంగా చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో మంచి మార్పు అనేది కూడా వస్తుందన్నమాట. మీ జీవితంలో మంచి మార్పు రావాలి అనుకున్నా, మీరు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అష్టైశ్వర్యాలు సంపాదించాలి అనుకున్నా ఈ మంత్రం అనేది మీకు ఎంతో మంచిగా అయితే యూజ్ అవుతుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.